రైతుల ఆవేదన వర్ధిల్లాలి, రైతుల ఆవేదన వర్ధిల్లాలి, రైతుల ఆవేదన వర్ధిల్లాలి.
బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ.
ఆపాలి, బలవంత భూసేకరణ ఆపాలి, బలవంత భూసేకరణ ఆపాలి, బలవంత భూసేకరణ ఆపాలి, బలవంత భూసేకరణ ఆపాలి. రైతు బాట వర్ధిల్లాలి, రైతు బాట వర్ధిల్లాలి.
మా ఇళ్ళకి వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇటు చూడు, ఇటు చూడు. ధర్నా చేయొద్దని ఎందుకు చేస్తున్నారు? ధర్నా చేయొద్దని మమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు? మేమేమన్నా మీ ఆస్తులకు వచ్చామా, మీ భూములకు వచ్చామా? మా భూములు మేము కాపాడుకుంటున్నాం. మా భూములు మేము కాపాడుకుంటే మమ్మల్ని అడ్డుకోవడానికి మీరు ఎవరు అసలుకి? ఏ కలెక్టర్ అయినా ఎవడైనా ఎందుకు వస్తారు? ఎవరు భూములు ఇయ్యి, మా భూములు ఇయ్యి. మా మేము కష్టపడి మేము సంపాదించుకొని మేము నిలబెట్టుకున్న భూములు మా ఆస్తులు. మీరు ఎవరు లాక్కోవడానికి? మీరు ఎవరు మమ్మల్ని ధర్నా చేయొద్దని ఆపడానికి? ఏం హక్కుంటే ఆపుతున్నారు? ఏ విధంగా మమ్మల్ని మీరు అన్యాయం చేయాలనుకుంటున్నారు? అదే సార్ మా బాధ, ఇంకేం లేదు. ఎవరైనా సరే సహకరించండి. అది ఎవరైనా సరే, ఏ ఊరోళ్ళైనా ఏ ఊరైనా మాకు సహకరించండి. మాకు అన్యాయం జరుగుతుంది, మా భూములు మాకు కావాలి. మేము ఈ పిల్ల జల్ల ఎవరు మీకు ఈ గడ్డ వదిలిపెట్టిపోయే ప్రసక్తే లేదు. ఏదైనా చేయండి, ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి.